సిపిఎం నడిగూడెం మండల స్థాయి రాజకీయ శిక్షణ తరగతులనకు హాజరైన, సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. బెల్లంకొండ సత్యనారాయణ, సిపిఎం మండల కార్యదర్శి, నడిగూడెం. ఇరవై ఆరో తారీఖు శనివారము రోజున నడిగూడెం మండల కేంద్రంలో శ్రీకొల్లు కోటయ్య మెమోరియల్ ఫంక్షన్ హాల్ లో నడిగూడెం మండల స్థాయి రాజకీయ శిక్షణ తరగతులను జయప్రదం చేసిన సిపిఎం కార్యకర్తలకు, సానుభూతిపరులకు, వివిధ ప్రజా సంఘాల నాయకులకు సిపిఎం మండల కార్యదర్శి బెల్లంకొండ సత్యనారాయణ ధన్యవాదాలు తెలియజేశారు. ఈరోజు ఆదివారం నడిగూడెం మండల కేంద్రంలోని సిపిఎం ఆఫీసులో బెల్లంకొండ సత్యనారాయణ విలేకరులతో మాట్లాడుతూ దేశ రాజకీయ పరిస్థితులు, రాష్ట్ర రాజకీయ పరిస్థితులు, కేంద్ర ప్రభుత్వం ఆలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ప్రజలను ఏ విధంగా చైతన్యపరచాలని ఈ రాజకీయ శిక్షణ తరగతులలో వివరంగా వివరించిన కామ్రేడ్ మల్లు లక్ష్మి, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యురాలు, కామ్రేడ్ మల్లు నాగరెడ్డి, జిల్లా కార్యదర్శి, కామ్రేడ్ నెమ్మది వెంకటేశ్వర్లు, రాష్ట్ర కమిటీ సభ్యులు, కామ్రేడ్ ములకలపల్లి రాములు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, మండల కమిటీ సభ్యులు, శాఖా కార్యదర్శులు, గ్రామాల్లో ఉన్న పార్టీ సభ్యులు, సానుభూతిపరులు, ప్రజా సంఘాల బాధ్యులకు, సహకరించిన వ్యాపారస్తులు, ఉద్యోగస్తులకు, పత్రికా విలేకరులకు బెల్లంకొండ సత్యనారాయణ ధన్యవాదాలు తెలియజేశారు.